Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో నేను మా పిఠాపురంలో కొలువై ఉన్న శ్రీ కుక్కుటేశ్వర స్వామి కళ్యాణం అయితే చూపించబోతున్నాను. ముందుగా గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ కోలాట కార్యక్రమం అయితే జరుగుతుంది. ఈ కార్యక్రమం అయిన తర్వాత కళ్యాణం అయితే జరిగింది. ఎలా జరిగిందో ఈ వీడియోలో చూపించాము, చూసేయండి. స్వామి అమ్మవార్ల కళ్యాణం జరిగే స్టేజ్ అయితే ఈ విధంగా అలంకరించారనమాట. చాలా అద్భుతంగా ఉంది డెకరేషన్ అంతా.
హర నమః పార్వతీపతయే. సంతు సర్వయింద్రావంత మరుతో విష్ణురగ్నిః.
ఏవం మిత్రధేయం అస్తు.
శోభనే ముహూర్తే వర్తమానస్య
మహావిశ్వరాజ్ఞయ బ్రహ్మణః శ్వేతవరాహకల్పే కలియుగే జంబూద్వీపే భరతఖండే
పరార్థే వైవస్వతమన్వంతరే ప్రథమపాదే భరతవర్షే వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన
శ్రీ శోభకృన్నామ సంవత్సరే శిశిరఋతౌ కృష్ణపక్షే సౌమ్యవాసరే శుభయోగే ఏవం
మాఘమాసే ఏకాదశ్యాం శుభనక్షత్రే శుభకరణ విశేషవిశిష్టాయాం శుభదినో శ్రీమాన్
అస్య
కాశ్యపగోత్రః శ్రీరాజరాజేశ్వరీ సమేత
ఉమాకుక్కుటేశ్వరయోః మహాభోగాభివృద్ధ్యర్థం మహిమానందసిద్ధ్యర్థం శ్రీమాన్ శ్రీమతః
సూర్యారాబహదూర్నామధేయస్య సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం పైడిపాలగోత్ర ధర్మాబునామధేయస్య ధర్మపత్నీ రమేరస్య సహ కుటుంబస్య పైడిపాలగోత్ర విశ్వనాథనామధేయస్య ధర్మపత్నీ గీతానామధేయవత్యాः సహ కుటుంబస్య పావనీనామధేయవత్యాः సురేష్ నామధేయస్య ధర్మపత్ని భావనే నామధేయవత్యాः సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థమస్య రమానస్య పైడపాలగోత్రः నారాయణమూర్తి నామధేయస్య ధర్మపత్ని రమేరస్య సహ కుటుంబస్య సభ్రాతృకస్య సబాంధవస్య సపరివారస్య క్షేమస్థైర్య ధైర్య
భక్తులందరూ కూడా మీ గోత్రం పేరు కూడా చెప్పు. సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య అష్టైశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం చింతిత సర్వమనోరథ సిద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం శ్రీ రాజరాజేశ్వరి సమేత
అష్టైశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం చింతిత సర్వమనోరథ సిద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం శ్రీ రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర దేవత ప్రీత్యర్థం పాంచాహ్నిక ధ్వజారోహణ దివ్య కళ్యాణ మహోత్సవ ఆఖ్య కర్మణి శ్రీ రాజరాజేశ్వరి సమేత
ఉమా కుక్కుటేశ్వర దేవత ప్రీత్యర్థం పాంచాహ్నిక ధ్వజారోహణ దివ్య కళ్యాణ మహోత్సవ ఆఖ్య కర్మణి శ్రీ రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర దివ్య కళ్యాణ పాణిగ్రహణాఖ్యం కర్మ కరిష్యమాణః ఆదౌ మహాగణపతి పూజాం కరిష్యే.
ఉమా కుక్కుటేశ్వర దివ్య కళ్యాణ పాణిగ్రహణాఖ్యం కర్మ కరిష్యమాణః ఆదౌ మహాగణపతి పూజాం కరిష్యే.
ఓం గణానాం వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పరాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం.
అస్సన్న హరిద్రాబింబే మహాగణపతిమావాహయామి స్థాపయామి పూజయామి.
పూజయామి.
పునరస్మాసు
జయ బోలో శ్రీ గణేష్ మహారాజ్ కీ.
జయము జయము.
ఓం సుముఖశ్రీకదంతస్య కపిలో గజకర్ణకః.
లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః.
ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః.
వక్రతుండః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః.
ద్వాదశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి.
విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా.
సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
శ్రీమహాగణాధిపతయే నమః. సువర్ణమంత్రపుష్పం సమర్పయామి.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప.
యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే.
అనేన గణపతి పూజనేన భగవాన్ సర్వాత్మకః శ్రీ మహాగణాధిపతిః ప్రీయత.
సహస్రపరమాదేవి శతమూలా శతాంకురా.
సర్వగో హరతు మే పాపం దూర్వాదుస్వప్రణాశనే.
మహాగణాధిపతిదేవతా ప్రసాద సిద్ధిరస్తు.
శ్రీ మహాగణాధిపతి ప్రసాద సర్వాభీష్టసిద్ధరస్తు శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ సమృద్ధిరస్తు.
ధర్మాన్ని
ఈశాన్యాం బహిర్దేశే అరిష్టనిర్శనమస్తు.
యర్వా బంధత్రదేహనమస్తు.
విచ్ఛేదస్తరస్తు.
శుక్రాంగారకమధ బృహస్పతి సోమసహితాదిత్యపరాగా సర్వే గ్రహ ప్రియంద
ముహూర్త జన్మ నక్షత్ర దిగ్దేవతా ప్రియంత
శామ్యంతో ఘోరాణి శామ్యంతో పాపాని శామ్యంతో హేతయః శివాసంతో శివావరస్వదయः సంతో
వర్ధంత ఓషధయः సంతు అహోరాత్రే శుభే స్యాత
ఉత్తరే శుభకర్మణ్య విగ్రహమస్తు
ఉత్తరోత్తర మహాభివృద్ధిరస్తు.
ఉత్తరోత్తర శుభక్రియా సంపద్యంత
పురోగా విశ్వే దేవాశ్చ ప్రియంత
మహేశ్వరే పురోగా మాతర ప్రియంత
ఇంద్రపురోగా మరుద్గణాః ప్రియంత
వశిష్ఠ పురోగా శిఖరా ప్రియంత
విష్ణుపురోగా సర్వే దేవాశ్చ ప్రియంత
ఆదిత్య పురోగా సర్వే గ్రహ ప్రియంత
వేదాయజ్ఞారక్షణాశ్చ ప్రియంత
బ్రహ్మయ బ్రాహ్మణాశ్చ ప్రియంత. భగో శుభం విధంగా జరగడం కోసమని గణపతి పూజా కార్యక్రమాన్ని, అలాగే ఈరోజు శుభదినం అవ్వాలి అని పుణ్యాహ వాచనం అనేటువంటి కార్యక్రమాన్ని కూడా వేదోక్తంగా నిర్వహించడం జరిగింది. స్వామివారి పాణిగ్రహణోత్సవానికి సంకల్పం చేస్తూ ఉన్నారు. దేవదేవుడైనటువంటి శ్రీ రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామి వారు పాణిగ్రహణానికి సిద్ధమై పెళ్లివారితోటి, పెద్దలతోటి, ప్రముఖగణాలతోటి స్వామివారి కళ్యాణ వేదికని సమీపిస్తూ ఉన్నారు. అటువంటి సమయంలో చదివేటువంటి మంత్రాలను పఠిస్తూ ఉన్నారు. ఓం అరహ బంబరహ బంబరే వాదంబరే క్షమ
సుతమక్షయాతద్భిషభ్యో దిశా
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
దేవతాభ్యో నమః. అమృతం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
అమృతార్థాన్ని సమర్పయామి.
సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి.
తాంబూల
రక్షాబంధనాలు, రక్షాబంధనాలు. ఓం శ్వేతభేదపరేణ ప్రభాస్యాయ జగద్ధభగవన్నంద్రసంభవే.
మహాదేవ హర.
నాన్న ధరింపజేయండి, ధరింపజేయండి. ఓం సహస్రామ
ఇంద్రస్వామి
రక్షాధారణ మహోత్తర మహోత్తర
శివశర్మనోహత్రే
బ్రాహ్మణేభ్యః
కాశ్యపావత్సారణే ధ్రువత్రయారుషేణ ప్రవరాన్విత కాశ్యపసగోత్రస్య
మహేశ్వర పౌత్రాయ
చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. శర్మణః పుత్రాయ కాశ్యపావత్సారణే ధ్రువత్రయారుషేణ ప్రవరాన్విత కాశ్యపసగోత్రోద్భవాయ
అఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయ
శ్రీ కుక్కుటేశ్వర పరబ్రహ్మణే వరాయ
బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్యత్రయారుషేణ ప్రవరాన్విత కౌండిన్య సగోత్రస్య చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. శర్మణః పౌత్రే వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్యత్రయారుషేణ ప్రవరాన్విత కౌండిన్య సగోత్రస్య చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
లోక కళ్యాణార్థం
స్వామివారి యొక్క కళ్యాణోత్సవంలో ముఖ్యంగా వారి యొక్క వంశక్రమాన్ని చెప్పేటువంటిది ప్రవర అంటారు. అంటే మనం కూడా ఏదో పెళ్లి సంబంధాలకు వెళ్ళినప్పుడు పలానా వారిని పలానా ఇంటి పేరు వీరికి గోత్రం పలానా పలానా విషయాలను చెప్తారు. అదేవిధంగా పరమేశ్వరుని గురించి సప్తమహర్షులు కూడా ఆ మేనకా హిమవంతుల యొక్క సన్నిధానానికి వెళ్ళి మా స్వామి శ్రీ కుక్కుటేశ్వర స్వామి గయాసుర సంహార నిమిత్తంగా ఆవిర్భవించినటువంటి వాడు. ఆయన అనాది అయినటువంటి వాడు ఎప్పటికీ కూడా లోక వ్యవహారార్థంగా చెప్పినటువంటి ప్రవర కాశ్యప ఆవత్సార నైధ్రవ త్రయారుషయ ప్రవరాన్విత కాశ్యప సగోత్రం మా స్వామివారిది. ఆ స్వామివారి ముత్తాత గారు శివశర్మ గారు, ఆయన యొక్క తండ్రి ఉమామహేశ్వరుడు, స్వామి సదాశివుడు, ఆయన యొక్క కుమారుడైనటువంటి స్వామి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు స్వామి కుక్కుటేశ్వర స్వామి అని చెప్పడం జరిగింది. అలాగే అమ్మవారి యొక్క వంశక్రమాన్ని కూడా చెప్తూ వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయారుషయ ప్రవరాన్వితమైనటువంటి కౌండిన్య సుగోత్రం అమ్మవారిది. అలాగే ఆ కౌండిన్య సుగోత్రంలో ఆవిర్భవించినటువంటి అమ్మవారి తాలూకు వంశక్రమం ఏంటిదనగా ఉదయాద్రి యొక్క మునిమనవరాలు, అస్తాద్రి యొక్క మనవరాలు, హిమవంతుల యొక్క కుమార్తె, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయిక అయినటువంటి శ్రీ Rajarajeswariammavaru అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ వివాహం స్థిరం చేసిన తర్వాత స్వామివారికి వివాహ సూచకంగా సమర్పించేటువంటి స్వర్ణ యజ్ఞోపవీతాన్ని పూజించడం జరుగుతుంది. సువర్ణ యజ్ఞోపవీతాధిష్టాన దేవతాభ్యో నమః. ధ్యాయామి. యజ్ఞోపవీతాధిష్టాన పరబ్రహ్మణే నమః. ఆసనం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, వస్త్రైకం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, దివ్య శ్రీ చంద్రం సమర్పయామి.
అలంకరణార్థం అక్షతైః పూజయామి.
ఓం కేశవాయ నమః. ఓం యత్సహజం పురస్తాద్
ఆయుష్యమగ్రిజం ప్రతివంచ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః.
భజంత్రులు. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ. యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతే యత్సహజం పురస్తాద్.
ఆయుష్యమగ్రిజం ప్రతివంచ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః.
ఆ కన్యాదాతలు సంకల్పిస్తూ పిల్లలు పున్నామ నరకం నుంచి తప్పించేటువంటి వాళ్ళు పుత్రులైతే, పుత్రికలు ఏంటంటే తన తండ్రి తాత ముత్తాత మొదలైనటువంటి వాళ్ళు 11 తరాలు తనతో సహా తన కుమారుడు మనవడు మొదలైనటువంటి వాళ్ళు 10 తరాలు వాళ్ళు మొత్తం 21 తరాలు ధరిస్తారంటే ఒక కన్యాదానాన్ని చేస్తే ఆమె వల్ల ఎంతకాలం అయితే ఆ పుచ్చుకున్నటువంటి వాళ్ళ యొక్క వంశం వృద్ధి అవుతుందో అంతకాలం కూడా పెద్దలందరూ కూడా అన్ని వేల సంవత్సరాలు స్వర్గాది పుణ్యలోకాల్లో ఉంటారు అని చెప్పి శాస్త్రవచనం. కన్యాదానం ఈ సందర్భంగా మహాసంకల్పం చెప్పడం జరుగుతుంది. ఓం శ్రీమద్భగవతో మహాపురుషస్య
అనంతవీర్యస్య
శ్రీమదాధినారాయణస్య
కోటి బ్రహ్మాండానాం
వ్యక్తమహదహంకార పృథివ్యామస్య వాయురాకాశాద్యావరణైరావృతస్సన్మహతే
ఖండయోర్మధ్యే
వరహదోషాంగ్రమణానస్య జగన్మూలాధార శక్తి కూర్మానందాధ్యైరావత పుండరీక వామన ఉపదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రదేకాక్షాశ్రితగజోపర ప్రతిష్ఠితస్య
అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ సప్తపాతాళస్యోపరితలే
భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జలోక తపోలోక సత్యలోకస్య అధోభాగే
శైల మహాలయ మధ్యే
మహానారాయణ భటరాజస్య తేజస్య సహస్రఫణాఫణమండలమండితే
యమనేతి వరుణవాయు కుబేర ఈశానాం దిక్పాలకపాలితే
లోకాలోకాచలవలయదే
రమణే క్షుసురాసర్గదరిక్షేణ శుద్ధజలాన్వైరారుపేస్మిన్ మహతి
జంబోప్లక్షశార్మలపుచక్రవంద్యశాకపుష్కరాక్షే సప్తభిర్దేవేర్దేవిదే
మహేంద్రమలయ సర్కశక్తి హేమమదలయా గృహస్థా త్రివిద్యా సప్తకులపర్వతైర్విరాజితే
త్రిపారిజాత
దశ పూర్వేషాం దశ అపరేషాం మద్వంశ్యానాం సర్వేషాం పితౄణాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం గంగా బాలకాహ సప్తర్షమండలపర్యంతం ధృతరాష్ట్రేణ ఏకైక బాలకా పరిషక్రమేణ ధర్మరాజ్యమగ్రనిర్మితకాలే బ్రహ్మలోకే నివాస
దశ పూర్వేషాం దశ అపరేషాం మద్వంశ్యానాం సర్వేషాం పితౄణాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం సిద్ధ్యర్థం
సూర్యమండల
పర్యంతం
బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం
భరణేర్యుత
బ్రహ్మలోకజగీషయా
కన్యాతమాకృతా భోజ కన్యా మే దేవతాశ్రయో
సర్వతో భూయా
విశ్వంభర పంచభూత సాక్షిణ్య సర్వదేవతా
కళ్యాణ సిద్ధయే. భజంత్రి ఆపాలి, భజంత్రి ఆపాలి. శర్మణో మైత్రావరుణ కౌండిన్యత్రయాభిషేక ప్రవరాన్విత కౌండిన్య
మహేంద్రాగ్నజన్మరాపోత్రే
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. శర్మణః పుత్రీ
బ్రాహ్మణేభ్యః
మైత్రావరుణ కౌండిన్యత్రయాభిషేక ప్రవరాన్విత కౌండిన్య గోత్రోద్భవ
అఖిలాండకోటి బ్రహ్మాండనాయక
శ్రీరాజరాజేశ్వరీ నామ్నీ కన్యా
శుభం భవతు.
కాశ్యపావత్సారణే ధ్రువత్రయాభిషేక ప్రవరాన్విత కాశ్యపసగోత్రస్య
శివజన్మనారత్న
సహస్రాగపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
కాశ్యపాత్రయాసే ప్రబలాంగత కాశ్యపగోత్రస్య
సదాశివశర్మణః పౌత్రాయ
బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
కాశ్యపావత్సారణే ధ్రువత్రయాభిషేక ప్రవరాన్విత కాశ్యపసగోత్రస్య
సదాశివజన్మనః పుత్రాయ
పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
బ్రహ్మాండనాయకాయ కుక్కుటేశ్వర పరబ్రహ్మణే
పార్వతీపతయే హర హర మహాదేవ.
భక్తులందరూ కూడా చెప్పండి. తుభ్యం లోక సంరక్షణ కర్మభ్యః ప్రతిపాదయామి.
లోక సంరక్షణ కర్మభ్యః
భజంత్రాలు మేడం చేయండి నాన్న. కన్యాం కనకలం వర్ణాం కనకాభరణే
దేవస్య
అర్థే చ కామే చ త్వయేష నాతిచరితవ్యా. స్వామివారి యొక్క కళ్యాణోత్సవంలో మధుపర్క పూజ అని అంటే గొప్పవారు వచ్చినప్పుడు అలాగే వరుణ్ణి లక్ష్మీనారాయణ స్వరూపుడిగా ఆవాహన చేస్తారు. వారు చేసినప్పుడు కూడా అర్ఘ్యపాద్యాల నుంచి పూజించి నూతన వస్త్రాల నుంచి పెరుగు బెల్లం మొదలైనటువంటి మంగళ ద్రవ్యాలను మధువర్గంగా సమర్పిస్తారు. అటువంటి మధువర్గ పూజ జరుగుతోంది. పూర్వోక్త ఏవం విధిష్టాయాంతో శ్రీమాన్ శ్రీమతః కౌండిన్యగోత్రోద్భవ శ్రీహేమశర్మణః లోక కళ్యాణ సిద్ధ్యర్థం యజమానస్య కృత కన్యమయ క్రియమాణ కన్యాదానాంగత్వేన వరం మధువర్గేణ భోజయిష్యే. ఉదకం గ్రంథోచ్చన్న దధాతి యథా పురస్తాద్.
అష్టభృతస్యాచార్యా సందేహాత్మద్యోషం
ఆపపాద్యాది భేదాత ప్రాహ భావించి వారి కాళ్ళు ఎలాగైతే కడుగుతారో స్వామివారి యొక్క కాళ్ళు కడిగి వారికి మధుపర్కాలను సమర్పించేటువంటి సమయం. భజంత్రులు మేడం చేయండి. నమోస్వరం దాజ సహస్రమూర్తయే సహస్రపాదాక్ష సర్వబాహవే.
సహస్రనామ్నే పురుషాయ సహస్రకోటియుగధారిణే నమః.
వస్త్రాణి సంపాజమ్య మీ అందరికీ కూడా పానకాలు అందిస్తున్నారు.
శ్రీ
లక్ష్మీనారాయణ కళ్యాణం గమనే జగోమలక
భరత కుశలవారి మహారాజానా
భూతకాల హింతాల దమానేత్యాది ముఖ్యతరోణ భక్తులందరూ నమస్కారం చేసుకోండి. హర నమః పార్వతీ హర హర మహాదేవ.
ఓం
భవంతు ధ్రువాః పర్వతారిమే
విశ్వమిదం జగతో రాజా
ఇహైవైధిరావ్యధిష్టాః ధ్రువశ్రిష్ఠ
క్షేత్రాణి సంజయంతు బ్రహ్మణస్పతే
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
బృహస్పతే
బృహస్పతే
లక్ష్మీస్తామస్కై సవితస్సురా
అధారక్షరపతిగృహ్యసుమనా
వసో దేవకామాస్యో నాశన్నా భవత్విపదే
లక్ష్మీస్థాన్
గోరుపంతిరవయంతే అధ్వరే దీర్ఘామన ప్రసిద్ధేభిర్నరః.
పితృభ్యో జహిరగుం సమేధిరే మజఃపదభ్యో జనయః పరిష్వజే
గర్భం దధే సువర్ణాస్తాస్తాపశ్యజ్ఞస్యో నాభవంతు.
శివేన చక్షుషా పశ్యంతా పశ్య మయా తన్వో.
ఇంకే.
లోకసంరక్షణార్థం మాంగళ్య పూజాం కరిష్యే. పవిత్రమైనటువంటి కళ్యాణోత్సవంలో యుగఛిద్రాభిషేకము అని సాధారణంగా మన వివాహంలో కూడా జరుగుతూ ఉంటుంది. కాళీ యొక్క రంధ్రంలో సువర్ణాన్ని ఉంచి ఆ ఉదకాన్ని వధువు యొక్క శిరస్సుపై అభిషేకం చేస్తారు. వధువు యందు ఉండేటువంటి ఆ మంగళకరమైనటువంటి దోషములు పోవడం కోసం అని చెప్పి అటువంటి సువర్ణాభిషేకాన్ని చేసి పవిత్రమైనటువంటి మాంగళ్యాన్ని పూజించడం జరుగుతుంది.
సువర్ణానంతర పుష్పం
మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే సాజీవ శరదశతం. హర నమః పార్వతీపతయే. హర హర హర. పశూనాం రూపమన్నస్య యథాహమస్య. నానా నానా బాణసంచ కాల్చేటువంటి వాడు ఆగండి సరే. రూపమేమాస్యేదన్మహిమానం వ్యాజస్య ఆయుధమేవై. అన్న పూలంటే పెట్టండి, పూజ పెడదాం. రాజబాబు గారు 50 రూపాయలు.
సమర్పించారు.
ఈ విధంగా స్వామి అమ్మవార్ల కళ్యాణం పూర్తయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.